నమస్తే, welcome to our channel. నేను నరేష్. రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కొన్ని కొన్ని నిర్ణయాలు కఠినంగా తీసుకుంటున్నట్ట. రాష్ట్రంలో ఎవరైనా కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు గొడవ పడితే అవి మన పార్టీకి నష్టం అని గతంలో కొన్ని క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలి, కొంతమంది నాయకులపైన తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళని సస్పెండ్ చేసి డైరెక్ట్గా పార్టీని, ప్రభుత్వాన్ని, సీఎంని అంటుండు. ఇక్కడ మాత్రం కొంతమంది మనం చూసిన వరంగల్లో konda surekha, ఆమె konda surekhaకు ఇటు అంటే కొండా మురళి, konda surekha భర్త కొండా మురళి కామెంట్ చేయడం జరిగింది కడియం శ్రీహరి పైన, కనుబొమ్మలు లేనోని నమ్మకూడదు అని చెప్పేసి. చాలా వైరల్గా మారినాయి. ఆయన ఒక ఉప ముఖ్యమంత్రిగా చేసిండు, పెద్ద ఆయన, రాజకీయంగా సీనియర్, ఎందుకు ఈ విధంగా అని. మరోవైపు కొండా మురళికి పొంగులేటికి కూడా డిస్టెన్స్ ఉందని, అందుకే కొండా సురేఖని డిస్టర్బ్ చేస్తున్నాడని, ఇవన్నీ కూడా జరిగినాయి. అయితే ఈ వ్యవహారంలో ఈ Warangal east M L A Konda Surekha, so Warangal west ఎమ్మెల్యేకు కడియం శ్రీహరికి ఇంకొంతమంది మిగతా వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఒకవైపు అయితే కొండా మురళి ఒకవైపు, సురేఖకు సపోర్ట్గా కొండా మురళి కూడా ఒక బాగా టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంటే revanth reddy ఈ ఇష్యూ పైన ఆయన క్రమశిక్షణ చైర్మన్ మల్లు రవి కూడా డెసిషన్ తీసుకుంటాడు దీనిపైన అనుకున్నప్పటికీ నేరుగా అందరి ముందే, మంత్రుల ముందే, ఎమ్మెల్యేలే ఉన్నటువంటి కొంతమంది ఇంపార్టెంట్ లీడర్స్ ముందే కొండా ఫ్యామిలీని ఏమనొద్దు, కొండా ఫ్యామిలీ దగ్గరికి పోవద్దు, అందరు సైలెంట్గా ఉండండి అని చెప్పేసి అందరి ముందే చెప్పేసిందంట. వాళ్ళ ఫ్యామిలీ ఏం మాట్లాడినా వదిలేసండి ఈ టాపిక్, ఇక్కడికి ఎవరెవరు గొడవ పడొద్దు, ఎవరు మాట్లాడొద్దు అని చెప్పేసి. ఎందుకంటే కొండ ఫ్యామిలీ అంటే konda Surekha హస్బెండ్, konda Surekha డాటర్, ఆమె కూడా బాగా వైరల్గా మాట్లాడుతుంది. ఏమనొద్దు, ఇంకా ఈ గొడవ పెద్ద చేసుకోవద్దు, దీన్ని వదిలేసండి ఇక్కడికి అని చెప్పేసి revanth reddy అందరి ముందే అన్నట్టు. అంటే ఈ గొడవకు ఫుల్ స్టాప్ పెట్టినకి మళ్ళీ కడియం శ్రీహరి, కొండా మురళి ఈ గ్రూపులు అయ్యి గొడవ అయ్యి ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు గ్రూపులు అయ్యి వరంగల్ రాజకీయాలు డిస్టర్బ్ అవుతాయేమో అని. ఎందుకంటే కడియం శ్రీహరి ఆయన స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన బిడ్డ కడియం కావ్య కూడా వరంగల్ ఎంపీగా ఆమె ఉంది. దీనికి సంబంధించినటువంటి వార్త చూద్దాం. గ్రూప్ తగాదాలకు చెక్, స్థానిక షెడ్యూల్ వచ్చేలోపే పరిష్కారంపై జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల దృష్టి. ఇరు వర్గాలతో కీలక సంప్రదింపులు, పరిష్కారం దొరకని వాటిపై టీపీసీసీ చీఫ్ సీఎం ఫోకస్. ఇద్దరు మహేష్ కుమార్ గౌడ్, సీఎం ఇద్దరు ఫోకస్ చేస్తున్నారు దానిపైన. సద్దుమరిగిన మంత్రి కొండా ఎమ్మెల్యేల మధ్య గొడవ, నేరుగా సీఎం డీల్ చేయడంతో అంత గప్చుప్. అదే చెప్పేసినట్టు డైరెక్ట్గా వద్దు ఇవన్నీ వద్దు ఇంకా అని చెప్పేసి సైలెంట్ అయిపోయింది ఇష్యూ. స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ వచ్చేలోపు పార్టీలోని గ్రూప్ తగాదాలకు చెక్ పెట్టేందుకు కాంగ్రెస్ పార్టీ నడుం బిగించింది. ఆ బాధ్యతలను జిల్లాల ఇన్ఛార్జ్ మంత్రులకు అప్పగించింది. దీంతో మంత్రులు తాము బాధ్యతలు చూస్తున్న జిల్లాలో పార్టీలో ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు సిద్ధమయ్యారు. లీడర్లతో సంప్రదింపులు జరుపుతూ సమస్యలను గుర్తించి పరిష్కరిస్తున్నారు. తమ పరిధిలో పరిష్కారం దొరకని ప్రాబ్లమ్స్ను CM revanth reddy, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ దృష్టికి తీసుకెళ్తున్నారు. AICC serious. ఈ మధ్య రాష్ట్ర పర్యటనకు వచ్చిన ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే పార్టీలోని గ్రూప్ తగాదాలపై సీరియస్ అయినట్లు తెలిసింది. ఎందుకు ఆయనకు ఆయనకి ఎట్లా తెలుస్తుంది అనుకుంటే స్టేజ్ మీద కొన్ని తెలుస్తుంటాయి. ఆమె మీనాక్షి నటరాజన్ ఉంది కదా, ఆమె కూడా చెప్తుంది, సార్ ఐసా హే వైసా హే అని చెప్పి ఆమె కూడా చెప్తుంది. ఖచ్చితంగా ఆ గ్యాప్ అనేది కనబడుతుంది, ఆయన కూడా సీరియస్ అయిందంట.
ఎందుకంటే వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఒక వాళ్ళు ఎప్పటికప్పుడు సర్వే చేయించుకుంటారు, ప్రభుత్వ పనితీరు ఏడుంది, వ్యతిరేకత ఏడుంది. మనం ఏమనుకుంటాం, ప్రభుత్వానికి తెలియదు, చాలా వ్యతిరేకత ఉంది, ఎలక్షన్స్ వస్తే అర్థమవుతుంది. ప్రభుత్వాన్ని అందరికంటే ముందుగా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పటికప్పుడు గ్రౌండ్ లెవెల్లో సర్వేలు చేయించుకుంటుంది, ప్రజల అభిప్రాయాలు తెలుసుకుంటుంది. నాకు తెలిసి రెండు వేల ఐదు వందలు కూడా త్వరలో ఇచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలోపు రైతులకు మనం రీసెంట్గా తొమ్మిది వేల కోట్ల రిలీజ్ చేసినారు కదా, ఖచ్చితంగా ఈ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది కూడా ఖచ్చితంగా ప్రకటించిన తర్వాతనే నాకు తెలిసి ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్కి పోయే అవకాశం అయితే ఉంది. ఇలాగే కొనసాగితే లోకల్ బాడీ ఎన్నికల్లో పార్టీ విజయావకాశాలపై ఎఫెక్ట్ పడే ప్రమాదం ఉందని, అందుకు వెంటనే వాటిని పరిష్కరించాలని ఆదేశించినట్లు తెలుస్తుంది. దీంతో జిల్లాలో ఉన్న వర్గ పోరుకు చెక్ పెట్టేందుకు ఇరు వర్గాలను పిలిచి మాట్లాడాలని సీఎం revanth reddy చెప్పడంతో మంత్రులు రంగంలోకి దిగారు. తమకు కేటాయించిన జిల్లాల్లో ఉన్న లీడర్లను పిలిచి మాట్లాడుతున్నారు. ప్రధానంగా బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లోని విభేదాలు తారస్థాయిలో ఉన్నాయి. ఎందుకంటే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు బీఆర్ఎస్లో గెలిచి. కాంగ్రెస్లో ఓడిపోయిన ఎమ్మెల్యే ఉంటాడు, ఆయన ఇప్పుడు ఇన్ఛార్జ్ ఉంటాడు. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వస్తారు. వచ్చే ఎన్నికల టికెట్ ఎవరికి? ఆ పార్టీ నాయకుడు రాగానే టికెట్ పోయినట్టే కదా. మళ్ళీ సిట్టింగ్ ఎమ్మెల్యేకి ఇస్తారా, ఇన్ఛార్జ్కి ఇస్తారా? ఇన్ఛార్జ్కి ఇస్తే ఆయనకు కష్టం, ఆయనకి ఇస్తే ఇన్ఛార్జ్ కష్టం. సో ఇవన్నీ కూడా ఉన్నాయని చెప్పేసి ఆయన మాట్లాడుతున్నాడు. ప్రధానంగా బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్లోకి వచ్చిన ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో విభేదాలు తారస్థాయిలో ఉన్నాయి. ప్రధానంగా గద్వాల్, పటాన్చెరు, జగిత్యాల, బాన్సువాడ, స్టేషన్ ఘన్పూర్లో అంతర్గత పోరు కొనసాగుతోంది. ప్రతి విషయంలోనూ ఇరువు ఇరువురు నేతలు అసెంబ్లీ సెగ్మెంట్లో ఆధిపత్యం కోసం పోటీ పడుతున్నారు. వలస వచ్చిన లీడర్లకే ప్రయారిటీ ఇస్తున్నారని, పార్టీని నమ్ముకున్న నాయకులు అనుచరులపై అక్రమ కేసులు పెడుతున్నారని పాత కాంగ్రెస్ లీడర్లు ఆరోపిస్తున్నారు ఆరోపిస్తున్నారు. వరంగల్ వివాదానికి సీఎం చెక్. మంత్రులు తమ పరిధిలో పరిష్కారం కాని వివాదాలను సీఎం, పీసీసీ అధ్యక్షుడి దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రధానంగా గద్వాల్ నియోజకవర్గంలో కొనసాగుతున్న పోరును ఫుల్ స్టాప్ పెట్టేందుకు సీఎం రేవంత్ ఇరు వర్గాలను పిలిచి మాట్లాడే అవకాశం ఉంది. అలాగే జగిత్యాలలో కొనసాగుతున్న వివాదానికి ముగింపు పలికేందుకు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ప్రయత్నిస్తున్నారు. పటాన్చెరులో ఉన్న సమస్యను పరిష్కరించేందుకు మంత్రి వివేక్ ఇరు వర్గాలతో మాట్లాడుతున్నారు. అయితే రాష్ట్రంలో రాష్ట్ర రాష్ట్రవ్యాప్తంగా సంచలనం సృష్టించిన వరంగల్ వివాదానికి సీఎం revanth reddy స్వయంగా రంగంలోకి దిగి ఫుల్ స్టాప్ పెట్టారు. కొన్ని రోజులుగా కొండా ఫ్యామిలీ వర్సెస్ కాంగ్రెస్ ఎమ్మెల్యేల మధ్య కొనసాగిన ఆధిపత్య పోరు చివరికి బహిరంగ విమర్శలకు వరకు వెళ్లిన విషయం తెలిసిందే. దీన్ని పరిష్కరించేందుకు మంత్రి కొండా సురేఖను సీఎం తన ఇంటికి పిలిచి మాట్లాడారు. అలాగే జిల్లాకు చెందిన ఎమ్మెల్యేలతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్కి ఆయన సూచించడం జరిగింది. మొత్తానికైతే ఇది పెద్ద వైరల్ న్యూసే. మొత్తానికి కొండా ఫ్యామిలీకి మిగతా ఎమ్మెల్యేలకు వరంగల్ రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలకైతే C M Revanth Reddy full stop పెట్టిండు.